Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పాను కదా, సో ఇవాళే ఫంక్షన్ అనమాట. సో ఇవాళ నేను ఎలా రెడీ అవుతాను ఫంక్షన్కి మీతో అయితే షేర్ చేస్తా. సో రెసిపీతో వ్లాగ్ అయితే స్టార్ట్ చేయట్లేదు, ఆ రెసిపీతో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను అనమాట. సో రెసిపీ కావాలి అనుకుంటే చివరి వరకు చూడండి. ఇవాళ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే beetroot pasta అయితే చేసా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఈ టూ శారీస్లో ఏది కట్టుకోవాలా అని చెప్పి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఎందుకంటే రెండు చీరలు బాగున్నాయి, రెండు చీరలు లైట్ వెయిట్, రెండు చీరలు నాకు ఇష్టమైనవి అనమాట. అయితే ఇంకా పిల్లలు మా వారు అందరూ ఇంకా ఈ వైట్ శారీయే బాగుందన్నారు. యాక్చువల్గా మా వారు గ్రీన్ బాగుందన్నారు. ఆ తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరూ ఆ గ్రీన్ కంటే వైట్ బాగుందమ్మా అని చెప్పేసి అనేసరికి ఇంకా మా వారు కూడా వైటే బాగుందిలే అదే వేసుకో అన్నారు. మెయిన్గా మా చిన్నుడు అంటాడు, వాడు ఈ శారీ చూపిస్తే అమ్మ వైట్ శారీ ఓకే బాగుంది, గ్రీన్ శారీ అయితే అస్సలు ఏం బాగాలేదు, ఈ వైట్ శారీ నువ్వు కట్టుకున్న తర్వాత చాలా బాగుందమ్మా అంటున్నాడు అనమాట. శారీ చూసినప్పుడు వాడికి నచ్చలేదంట, వేసుకుంటే బాగుందంట. ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడో వాడైతే. మా పెద్దోడు అన్ని ఎక్కువ మాటలు మాట్లాడు, వాడు కొంచెం సైలెంటే. మా ఇంట్లో వైలెంట్ అంటే మా విష్ణువే అనమాట. ఇంట్లో ఖచ్చితంగా ఒకళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు. అలా మా ఇంట్లో మా చిన్నోడు. అయితే ఇంకా ఆ శారీయే వేసుకున్నా. అయితే నెక్కి పర్ల్స్ది పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఎందుకో అంత బాగున్నట్లు అనిపించలా, ఇంకా ఇదే వేసేసుకున్నా అనమాట. కొంచెం త్రీ బై ఫోర్త్ వస్తుంది కదా, సో అదే వేసేసుకున్నాను. గోల్డ్ బీట్స్ అనమాట అవి, మధ్యలో గోల్డ్వి బాల్ బాల్స్ వస్తాయి, అలాగే పర్ల్స్ది. సో అదంతా వేసేసుకున్నాను. ఇంకా దాని మీద మ్యాచ్ అయ్యేలాగా ఈ పింక్ కలర్వి మొన్న బాను ఇచ్చింది కదా బ్యాంగిల్ సెట్. సో ఆ బ్యాంగిల్ సెట్లో పింక్ కలర్ బ్యాంగిల్స్ సిక్స్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అన్నీ వేసుకుంటే మరీ హెవీగా ఉంటుంది, మన ఓన్ ఫంక్షన్ ఏం కాదు కదా, అందుకని చెప్పేసి అవన్నీ తీసేసి ఒక సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నాను అనమాట. సింపుల్గా గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకుందాం అనుకున్నా కానీ మ్యాచ్ అవ్వలా, అందుకే ఇంక ఇలా ఈ పింక్ కలర్ అయితే బాగుంది కదా అని. నాకేంటంటే సింపుల్గా రెడీ అవ్వడం ఇష్టం, కానీ కొంచెం మ్యాచింగ్ ఇష్టం అనమాట. ఎప్పుడో ఒకసారి రెడీ అవుతాను కదా, తరచూ రెడీ అవ్వను. నాకు భలే బద్ధకం అండి. బద్ధకం కూడా కాదు, ఎక్కువ టైం పెట్టాలి రెడీ అవ్వాలి అంటే. అంత టైం ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేను పెద్దగా రెడీ అవ్వను. కానీ ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నాయి అంటే మాత్రం కొంచెం మంచిగానే రెడీ అవ్వడానికి చూస్తాను అనమాట. సో ఇలా బ్యాంగిల్స్ వేసేసుకొని నాకైతే జుట్టు బాగా ఊడిపోయి బాగా పలచగా అయిపోయిందనమాట. సో అందుకే ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ అయితే పెట్టుకుంటా. ఇది ఎలా అంటే మీరు పెట్టుకున్నప్పుడు అతుకులాగా కనపడదా అక్క అని అడుగుతున్నారు. ఏం కనపడదండి. ఇదిగోండి ఇలా క్లిప్స్లా ఉంటుంది కదా. సో మనకి ఎక్కడి నుంచి కావాలి అనేది ఒకసారి చూసుకోవాలి. మనకి పొడవుగా కావాలి అనుకుంటే కొంచెం కింద నుంచి పెట్టుకోవాలి. పైన అంటే మనకి పొడవద్దు, హెయిర్కి కరెక్ట్గా ఈక్వల్గా కావాలి అనుకుంటే పైనుంచి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే నేను కరెక్ట్గా నా హెయిర్కి సరిపడా ఉండాలి అంటే కొంచెం లావుగా కనిపించాలి జుట్టు అని చెప్పి పైనుంచి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే హెయిర్ ఇట్లా పైకి మనం తీస్తాం కదా, ఇట్లా తీసి క్లిప్స్ పెట్టుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే ఎక్కువ హెయిర్ తీయకూడదు. సో అప్పుడు ఎక్కువ హెయిర్ తీస్తే ఏమవుద్దంటే మనం పెట్టుకున్న ఆ హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది కనిపిస్తుంది. సో ఎక్కువ హెయిర్ తీయకుండా ఇదిగోండి మీరు చూస్తున్నట్లయితే నేను చాలా తక్కువ హెయిర్ తీసుకుంటున్నా. అలా జస్ట్ అలా కవర్ చేయడానికి మాత్రమే పైనుంచి కొంచెం హెయిర్ తీసుకొని ఇలాగా అటు ఇటు పిన్స్ పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం లోపల ఉన్న హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా కనిపించదు, అసలు మనం పెట్టుకున్నట్లుగా తెలియదండి. అంటే అతుకులాగా అనిపిస్తుందేమో అట్లా అని అడిగారు, అట్లా ఏం అనిపించదండి. ఇదిగోండి మీరు చూస్తున్నట్లయితే ఇంక ఇలాగే మనం ఎంచక్క హెయిర్ లీవ్ చేసుకోవచ్చు కూడా, హెయిర్ లీవ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఏ జడలు అయితే వేసుకుంటామో కొంచెం ఫ్యాషన్ జడలు ఏవైనా వేసుకోవచ్చు. అసలు ఏం మనకి పెట్టినట్లుగా ఉండడం కానీ ఊడిపోవడం కానీ అట్లా ఏమీ ఉండదు. సో నేనేంటి అంటే ఇలా క్లిప్స్ ఇలా స్లైడ్స్ పెట్టేశాను. ఇంకోటి ఏంటంటే ఇలా హెయిర్ లీవ్ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే ఎండలో వెళ్ళాలి కదా, మళ్ళీ చిరాగ్గా ఉంటుందేమో అని చెప్పేసి ఇంకా మళ్ళీ జడ అయితే వేసుకుంటున్నా. చూడండి కరెక్ట్గా నా హెయిర్ ఎంత ఉందో అంతే అనమాట. యాక్చువల్గా నా హెయిర్ ఇది వరకు నడుం వరకు ఉండేదండి, చాలా పొడవు నా హెయిర్. ఒక్కసారి కట్ చేసానా ఇంకా కట్ చేయడం కట్ చేయడం ఇంకా అలాగే అయిపోయిందనమాట. ఇంకా అసలు ఎదుగుదల అయితే తగ్గిపోయింది. ఎప్పుడైతే థర్టీస్లోకి వచ్చానో, థర్టీస్కి ముందు కొంచెం బాగానే గ్రోత్ ఉండేది, థర్టీస్లోకి వచ్చాక హెయిర్ గ్రోత్ కూడా ఆగిపోయింది. హెయిర్ ఫాల్తో పాటు హెయిర్ గ్రోత్ ఆగిపోయింది. హెయిర్ ఫాల్ ఉంది, అది మాత్రం ఆగలేదు, హెయిర్ ఫాల్ ఉందన్నమాట నాకు. అందుకే మీరు ఏదో ఒక టిప్ టిప్స్ చెప్పండి అక్క అలా అంటూ ఉంటారు కదా. యాక్చువల్గా నేను ఏదో ఒకటి వాడతాను కానీ కానీ అంత రిజల్ట్ అయితే ఇప్పుడు వచ్చి నాకు ఏమీ కనిపించలేదండి. బహుశా మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ ప్లస్ నిద్ర, ఆ రెండు, నిద్ర మెయిన్ నాకు సరిగా లేదు. సో దానివల్ల కూడా హెయిర్ ఫాల్ ఎక్కువే ఉంటుంది కదా. సో అందుకే ఇలా హెయిర్ ఎక్స్టెన్సర్ పెట్టి మేనేజ్ చేస్తూ ఉంటానన్నమాట. అది సీక్రెట్, ఎవరికి చెప్పకండి. మీరు కూడా పెట్టుకుని అంటే పెట్టేసుకోండి, ఎవరికి చెప్పకండి. చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, చెప్పకపోతే ఏం తెలీదు. సో ఇప్పుడు నేను మీకు చెప్పాను కాబట్టి ఒకవేళ మీకు తెలుస్తుందేమో కానీ చెప్పకపోతే అసలు తెలియదు నేను పెట్టుకున్నట్లుగా. సో ఇంకా భాను దగ్గర అప్పుడు తీసుకున్న కాసులది రబ్బర్ బ్యాండ్ ఉంటే అది వేసేసుకున్నా. చాలా బాగున్నాయండి రబ్బర్ బ్యాండ్స్. నాకు క్లిప్స్ రబ్బర్ బ్యాండ్స్ పెళ్ళి కాక ముందు చాలా ఎక్కువ కొనేదాన్ని, బ్రేస్లైట్స్, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. ఏమైనా పెళ్ళి కాకముందు చాలా హుషారుగా రెడీ అవుతాం, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంట్లో పనులతోటే సరిపోద్ది. నైట్ వేసుకుంటే చాలరా బాబు ఏం రెడీ అవుతాంలే అన్నట్లు ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మాత్రం నేను కొంచెం రెడీ అవు అంటే ఇలా రెడీ అవుతా. ఫేస్కి ఏం క్రీమ్స్ అయితే ఏం రాయను, రాయకూడదు అని ఏం కాదు, నా స్కిన్ పడవు అనమాట, నా స్కిన్కి పడవు, ర్యాష్ వచ్చేస్తుంది. సో అందుకే నేను ఫేస్కి ఏం రాయను. ఇంకా పెదాలకి మాత్రం లైట్గా లిప్స్టిక్ అయితే రాస్తా. సో ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయిపోయా. శారీ డ్రేపింగ్ కోసం కూడా అడిగారు, ఈసారి ఎప్పుడైనా చూపిస్తానండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అనుకుంటే మనం శారీ ఎలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే బాగుంటుందో, అంటే నేను ఫంక్షన్స్ టైంలో ఎప్పుడైనా ఎక్కువ ఫంక్షన్లు అంటే మా మరిదివి, మా తమ్ముళ్ళవి, లేకపోతే మా ఆడపడుచు వాళ్ళ పెళ్ళిళ్ళు అలాంటివి అయినప్పుడు నేను అలా చేశాను అనమాట. సో అది మీకు ఈసారి వీడియోలో అయితే షేర్ చేస్తా. సో ఇంక ఇక్కడైతే నేను ఇలా రెడీ అయిపోయాను సింపుల్గా. కుంకుమ పెట్టుకోవడం మర్చిపో మర్చిపోయాను యాక్చువల్గా, తర్వాత పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి. సో ఇలా సింపుల్గా కుంకుమ పెట్టేసుకొని ఇయర్ రింగ్స్, మెడలో ఒక చిన్న ఆ చైను, అంతే, బ్యాంగిల్స్, శారీ. సో అలా రెడీ అయిపోయాను అనమాట. సో ఇంకక్కడి నుంచి ఫంక్షన్కి అయితే వెళ్తా ఉన్నా. సో ఫంక్షన్లో ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, అసలే మా వారి తరపున ఫంక్షన్ అనమాట అది, వాళ్ళ కొలీగ్స్ది. సో ఇంకా అక్కడికి వెళ్ళి అసలు నేనైతే ఏం వీడియో ఏం తీయలేదు. నాకే అసలు ఫంక్షన్లు అంటే కొత్తగా ఉంటుంది. ఏంటి అదేదో సినిమాలో అంటారు కదా, నువ్వు వెళ్ళి అందరినీ పలకరించరా అంటే పాపం చాలా ఇబ్బంది పడుతూ నించొని ఉంటాడు అనమాట వాళ్ళ చెల్లి పెళ్ళిలో. అయితే ఇదేంటి వీడికి సూట్ అవ్వని పని వీడు చేస్తున్నాడు అని చెప్పి అంటారు కదా, అదేదో సినిమా అండి, అదే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో వెంకటేష్ గారిని అలాగ ఉంటుంది. పాపం తనకి ఇబ్బందిగా ఉంటుంది అందరినీ పలకరించడం. సో అలా ఉంటుంది అనమాట నా పరిస్థితి. కానీ యాక్చువల్గా మా ఆయన పరిస్థితి కూడా అంతే, కాకపోతే వాళ్ళకి అలవాటైన స్టాఫ్ కాబట్టి తను పర్లేదు, నాకే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంక సరే అని చెప్పి ఇంట్లో ఉంటే అంతేనేమో బహుశా, అందుకే అప్పుడప్పుడు అందరితో కలుస్తూ ఉండాలి. సో ఇంకా అలా ఏం చేస్తామండి, ఇంట్లో అలా ఉండిపోయి ఉండిపోయి నాకు అలా అలవాటు అయిపోయింది. సో కొంచెం ఇబ్బంది పడుతూ అలా ఫంక్షన్కి వెళ్ళైతే వచ్చేసా. ఇంకా దారిలో వస్తూ వస్తూ ఇదిగోండి ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసం ఈ మధ్య ఇంట్లో ఏం స్నాక్స్ చేయలేకపోతున్నాను, సరే అని చెప్పేసి నాకు యాక్చువల్గా పిల్లలకే కాదు నాకు కూడా చాలా ఇష్టం అనమాట ఈ డైరీ మిల్క్ కేక్స్. సో ఇవి టెన్ రూపీస్ ఈచ్. మామూలుగా అయితే మనకి వన్ ట్వంటీకి కానీ వన్ థర్టీకి కానీ వస్తుంది ఆఫర్, ట్వంటీ రూపీస్ మైనస్ అవుతుంది. కానీ ఇక్కడ విజేతలో అలా ఏం లేదు, పీస్ బట్టేనంట. ఫిఫ్టీన్ ఉంటాయి, one fifty rupees box. So అదైతే తీసుకున్నా. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏమైనా స్నాక్స్ చూద్దాము ఫ్రెంచ్ ఫ్రైస్ అని చెప్పి చూస్తే ఇదిగోండి మోమోస్, చికెన్ మోమోస్ అంట. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఎంత ఉంది దీని ప్రైజు? త్రీ ఫిఫ్టీ రూపీసా అంత ఉందండి ఇది చికెన్ మోమోస్. అసలు నాకైతే ఎందుకో అనిపించింది, దాంట్లో ఎన్నో కూడా లేవు, మహా అయితే ఒక ట్వెల్వ్ ఉంటాయేమో అంతే. Dozen momos three hundred three fifty ఉన్నాయి. ఈ స్ప్రింగ్ రోల్స్ కూడా అంతే చూడండి, అసలు లైట్ వెయిట్ అండి, అసలు వెయిటే లేదు. ఇదైతే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. చాలా నాకు తెలిసి వంద గ్రాములైనా ఉంటాయో లేవో అని అనిపించింది నాకైతే. ఇంకా అవి చికెన్ నగెట్స్ యాక్చువల్గా ఇవన్నీ సింపుల్గా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇంకా వీలైన ఆరు నెలలు సంవత్సరాల తరబడి ఇలా స్టోర్ చేస్తారు. మనమైతే ఎంచక్కా ఒక టూ వీక్స్ లేదా వన్ వీక్ స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ క్వాంటిటీలో. పిల్లలు తినరండి, ఇంకా మా వారు కూడా ఇలాంటివి అంత ఇష్టంగా తినరు, అందుకే నేను చెయ్యను. నాకు ఇష్టమే కానీ మనకి తినే వాళ్ళు తోడు ఉంటేనే కదా ఇలాంటివి చేసుకోగలము. సో అయినా సరే మీకోసం ఒకసారి చేస్తాను నేను chicken nuggets, chicken momos, spring rolls ఇవన్నీ చేసుకొని మనం ఎలా స్టోర్ చేసుకోవచ్చో కూడా మీకు చూపిస్తానులేండి. అయితే నేనైతే ఏం కొనలేదండి అవి, ఎందుకు అంతంత కాస్ట్ ఉన్నాయి, three hundred, two two seventy, one seventy ఇట్లా ఉన్నాయి కాస్ట్ అవి.
ఇంకా అందుకే నేను ఏం తీసుకోలేదు అవి. నాకు ఇష్టమైన క్యాడ్బెరీ చాక్లెట్ కేక్ తీసుకున్నా. సో పిల్లలకి కూడా అవే ఇష్టము. ఆ తర్వాత నాచోస్, బింగోస్ అలాంటివి మామూలు చిప్స్ అయితే మనకి అక్కడ దొరికేస్తాయి కదా. సో నాచోస్ ఏంటంటే అన్ని షాప్స్లో దొరకవు, ఇలా విజేతలో కానీ లేకపోతే రిలయన్స్లో కానీ స్పెన్సర్స్లో అక్కడే దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ మా ఇంటి ముందు స్పెన్సర్స్ తీసేశారు, ఇది వరకు ఉండేది, ఒక వన్ మంత్ నుంచి తీసేశారు. ఇబ్బంది అయిపోతుంది ఏదైనా కావాలి అంటే. విజేత ఏంటంటే డైలీ మా వారు వచ్చేటప్పుడు గోపాలపట్నంలో ఉంటుంది కదా, సో ఆ విజేతలో మా వారు తీసుకొస్తారనమాట. పాలు పెరుగు డైలీ ఇక్కడి నుంచే తీసుకొస్తారు. సరే ఇంక అలాగో వస్తున్నాం కదా అని చెప్పేసి ఇంక ఇదిగోండి నా కోసం, అలాగే పిల్లల కోసం, పిల్లలకి ఇష్టమైనవి ఆ ఫ్లేవర్ వాళ్ళకి, నాకు ఇష్టమైన చీజ్ ఫ్లేవర్ నాకు తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకొన్ని వెజిటేబుల్స్ కూడా అయిపోయాయి, సో అవి కూడా తీసుకున్నాం. ఇంక ఇంటికి వచ్చేసి నేనైతే నిద్రపోయానండి. సో పిల్లలకి ఎలాగో వెళ్ళేటప్పుడు వంట అది చేసి పెట్టేసి వెళ్ళాను అనమాట. సో పప్పుచారు చేసేసి వాళ్ళకి ఎగ్ ఫ్రై చేశాను. సో అవన్నీ తినేశారు. మేమైతే వచ్చి ఇంక నేనైతే నిద్రపోయాను. ఇంకా అలా లేచేసరికి సిక్స్ అయిపోయింది, అంటే ఫైవ్ థర్టీ సిక్స్. ఇంకా అది కూడా వీళ్ళ సౌండ్కి లేచా అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా మా ఇంటి దగ్గర వినాయకుడిని అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నారనమాట. నాకైతే అయ్యో అనిపించింది. ఏమైనా ఒక సందడిగా ఉంటుంది కదా వీధిలో, కానీ ఈ ఇయర్ అంత సందడి అయితే ఏం లేదు అంతగా ఎక్కువగా, అంటే గేమ్స్ కూడా ఏం పెట్టలేదు, త్వరగా తీసేశారు. మామూలుగా లెవెన్ డేస్ ఉంచుతారు, ఈసారి ఎందుకో త్వరగా తీసేశారు అనిపించింది నాకు. సో ఇంకా అలా ఇంక వంటగదిలోకి వచ్చి ఇంక సెవెన్ అలా అయ్యింది. సరే అని చెప్పేసి ఇదిగోండి ఇంకా beetroot pasta అయితే చేస్తూ ఉన్నా. సో ఇది వచ్చేసి బీట్రూట్ ఒక రెండు బీట్రూట్ తీసుకున్నా, ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నా, ఒక రెండు టమాటాలు తీసుకున్నా, అలాగే ఒక పది వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి తీసుకున్నా అనమాట. ఇదేంటి అంటే పాస్తాతోనే కాదు, నేను నాచోస్ కొన్నాను కదా, సో ఆ నాచో ఆ నాచోస్లో డిప్పింగ్ సాస్లా కూడా తినొచ్చు, భలే ఉంటాయండి. మామూలుగా మనం ఐనాక్స్లకి మల్టీప్లెక్స్లకి వెళ్ళినప్పుడు అక్కడ ఇస్తారనమాట నాచోసు, కొంచెం చీజ్ క్రీమ్ ఇస్తారు. సో అది చాలా కాస్ట్ ఉంటుంది. సో ఇవాళ ఏంటంటే నేను పాస్తా చేసి పాస్తాతో పైన నాచోస్ తీసుకున్నా కదా, అవి స్ప్రింకిల్ చేసుకొని తింటే చాలా బాగుంటుందని ఇంకా అదే చేస్తున్నా. మా వారు కూడా నేను అదే తినేస్తానులే అన్నారనమాట. సో టీ పెట్టుకొని తాగిన తర్వాతే ఇంకా <laughs> వంట అయితే చేస్తా ఉన్నా, అదే ఇంకా నైట్ డిన్నర్కి అనమాట ఇది. సో పాలు, పాస్తాలోకి ఖచ్చితంగా పాలు ఉండాలి. ఒక హాఫ్ లీటర్ పాలని వాటర్, ఒక పావు లీటర్ వాటర్ వేసుకొని అసలు పాల వాసన లేకుండా బాగా మరిగించుకోవాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో మరిగించుకొని పక్కన పెట్టేసా, పాలు అయితే చల్లారిపోయాయి. ఇంక ఇప్పుడు ఏంటి అంటే ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకొక స్పూన్ బటర్ అయితే వేసుకోండి. ఇది కంప్లీట్గా బటర్తో చేస్తే ఏమవుతుందంటే బటర్ మాడిపోతుంది, అందుకని కొంచెం ఆయిల్ కొంచెం బటర్ అయితే వేసుకోవాలి. పావు స్పూన్ మిరియాలు, మనం ఇందాక పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఒక పది వెల్లుల్లిపాయలు అందులో వేసేసి బీట్రూట్ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు బీట్రూట్ అందులో వేసేస్తున్నాను. ఇక్కడ బీట్రూట్కి బదులుగా మీరు పాలకూర కూడా తీసుకోవచ్చు. పాలకూరతో కూడా పాలక్ పాస్తా చాలా బాగుంటుంది. అయితే టమాటో వేసుకోవాలా వేసుకోవద్దా పాలకూర వేస్తే అనేది మాత్రం మీ ఇష్టం. ఇక్కడ నేను బీట్రూట్తో చేస్తున్నాను కాబట్టి టమాటో అయితే వేసుకున్నాను అనమాట. సో బీట్రూట్ని కొంచెం బటర్లో ఫ్రై చేసుకొని మీ కారానికి సరిపడా ఒక మూడో నాలుగో ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. ఆ తర్వాత టమాటోసు ఇంకా ఉల్లిపాయ అన్నీ వేసేసి ఆ బటర్లో కొంచెం మంచిగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే బీట్రూట్కి ఒక స్మెల్ ఉంటుంది. సో ఆ స్మెల్ మనకి రాకుండా మంచిగా ఉండాలి అంటే కొంచెం బటర్లో ఫ్రై చేయాలన్నమాట. సో ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా అవన్నీ వేసాను. ఉల్లిపాయ, టమాటో, ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసి ఒక టూ విజిల్స్ కనుక పెట్టేస్తే మనకి బాగా ఉడికిపోతుంది. సో ఇంకా ఇదైతే ఉడికిపోయింది, ఇంకా పక్కన పెట్టేసుకుంటా ఉన్నాను అనమాట. సో అది చల్లారిన తర్వాత మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మళ్ళీ ఇంకొక స్పూన్ ఆయిల్, మళ్ళీ ఒక టూ స్పూన్స్ అలాగా బటర్ అయితే వేసుకోవాలన్నమాట. బటరు చెప్పా కదా, ఒక్క బటర్తోనే చేసుకుంటే బటర్ మాడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ బటరు రెండు వేసుకోవాలి. సో ఇలాగ ఒక టూ క్యూబ్స్ బటర్ అయితే వేసేసుకొని ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నా. సో ఇది క్రీమీగా రావాలి మనకి అనుకుంటే ఖచ్చితంగా గోధుమ పిండి అయితే వేయాలి. మైదా కూడా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. సో ఇక్కడైతే నేను ఒక టూ స్పూన్స్ గోధుమ పిండిని ఆ బటర్లో బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఒక పావు స్పూన్ కారం వేసుకున్నా. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువే తింటారు పాస్తాలో. అది కాకుండా ఇందాక నేను వేసిన ఎండుమిరపకాయలు కారం సరిపోలేదు అనిపించింది, ఎందుకంటే బీట్రూట్ కాస్త స్వీట్ ఉంటుంది కదా, అందుకని కొంచెం కారం వేసుకున్నా. మీకు వద్దు అనుకుంటే వేయొద్దు. ఆ తర్వాత అదంతా మనం గోధుమ పిండి కారం కొంచెం బటర్లో ఫ్రై చేసేసి కాచి చల్లారబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, సో పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ ఒకటండి, పాలు వేడిగా ఉన్నాయి అనుకోండి మీకు త్వరగా ఉండలు కట్టేస్తుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి వేడి పాలైనా సరే వేసుకోవచ్చు. లేదు ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళైతే రిస్క్ తీసుకోవద్దు. పాలు బాగా మరిగిన తర్వాత చల్లారాకే ఇలా వైట్ సాస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఉండలు లేకుండా పాలన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకొని ఆ గోధుమ పిండిలో ఫైనల్గా చీజు మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక త్రీ క్యూబ్స్ చీజ్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్నా. ఆ తర్వాత పక్కన ఒక గిన్నెలో వేడి నీళ్ళు మరిగాయి కదా, సో ఆ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసి పాస్తా అందులో వేసేసా. సో అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇటువైపు ఏమో వైట్ సాస్ రెడీ అవుతూ ఉంది, అంటే సిమ్లో పెట్టా, అది బాగా చిక్కగా అవ్వాలి. ఇంకా ఈ లోపల ఇదిగోండి ఈ బీట్రూట్ టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని అయితే మెత్తగా పేస్ట్ అదే మెత్తగా ప్యూరీ లాగా చేసుకోవాలి. అది తీసుకొని వచ్చి అందులో మిక్స్ చేసేయడమే అనమాట. సో మీరు కావాలి అనుకుంటే పాస్తా లేకుండా ఇలా ప్లెయిన్గా కూడా తీసుకోవచ్చు. సో ఇందులో మీరు బాయిల్డ్ చికెన్ వేసుకోవచ్చు, ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్స్, బ్రోకలీ ఇట్లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. ఉడికించినవి అలా వేసేసుకొని సలాడ్లా కూడా వేసుకొని తినేయొచ్చు అనమాట. అంటే మ్యాక్రోనీస్కి బదులుగా అన్ని వెజిటేబుల్స్ అంటే బంగాళదుంప, తర్వాత కాలీఫ్లవరు, స్వీట్ కార్ను, క్యారెట్, ఇట్లా అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా బాయిల్ చేసేసి మిక్స్డ్ వెజిటేబుల్ సలాడ్లా కూడా చేసుకొని తినొచ్చు. సో లేదు ఇట్లా పాస్తా వేసుకోవాలి అనుకుంటే ఇదిగోండి ఇలా పాస్తా అయితే వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసాను అనమాట. సాల్ట్ అయితే నేను ఎక్కడ వేయలేదండి, అంటే మ్యాక్రోనీస్ ఉడికించుకున్నప్పుడు సాల్ట్ అయితే వేసాను కానీ స్టార్టింగ్ నుంచి సాల్ట్ అయితే వేయలేదు. సో సాల్ట్ వేస్తే విరిగిపోతాయి అన్నారు కదక్క, మరి కారం వేస్తే విరిగిపోదా అని మీకు డౌట్ రావచ్చు. విరగదు, సాల్ట్ వేసినా కూడా ఒక్కొక్కసారి విరగదు, కానీ ఒకసారి నాకు విరిగిపోయాయి, రిస్క్ తీసుకోవడం ఎందుకని సాల్ట్ మాత్రం నేను లాస్ట్లోనే <laughs> వేస్తాను అనమాట. సో అంతా వేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లోనే మొత్తం అంతా ఉడికించుకుంటే మనకి క్రీమీ క్రీమీగా ఉండే beetroot pasta రెడీ. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, చాలా బాగుంటుంది. సో దీనిపైన మనం ఇందాక తీసుకున్న నాచోస్ ఉంటాయి కదా, సో ఆలపినో నాచోస్ తీసుకున్న పిల్లలకి, నా కోసమేమో చీజ్ నాచోస్ తీసుకున్నా. సో అవన్నీ ఆల్రెడీ వాళ్ళు తింటున్నారనమాట, ప్లేట్లో పెట్టించాను వాళ్ళకి నాచోస్, వాళ్ళైతే తింటా ఉన్నారు. సో ఇదైతే నా ప్లేటు, జస్ట్ అలా ప్లేటింగ్ చేశాను కానీ యాక్చువల్గా ఎక్కువ నాచోస్ కనుక తింటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలా పాస్తా ఇలా నాచోస్ ఇలా డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఇవాళ నైట్కి డిన్నర్ అయితే మాకు ఇదే అనమాట. మా వారైతే నాచోస్ తినలేదు, సో పాస్తాతో తిన్నారు. యాక్చువల్గా ఒక కప్పు తిన్నా సరే మనకి చాలా హెవీగా ఉంటుందండి పాస్తా మాత్రం, మళ్ళీ ఆకలి అయితే ఏం వేయదు. సో అది ఆ తర్వాత ఇంక తినేసి బయటకు వచ్చి ఇదిగోండి చెప్పాయి కదా వినాయకుడిని తీసుకెళ్తున్నారని చెప్పి, అందరూ ఎంచక్కా చీరలు కట్టుకొని, అందరూ ఒక థీమ్లో ఒకేలాంటి శారీస్ కట్టుకొని దీపాలు పట్టుకొని ఆ హారతి ఇచ్చి ఆ తర్వాత వెహికల్ ఉంటుంది వెనకాల, అది ఎక్కి వెళ్తారనమాట. మా పిల్లలు చూడండి ఇంక బయటకు వచ్చి చూస్తూ ఉన్నారు, మీరు కూడా వెళ్ళండి రా. యాక్చువల్గా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కింద, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. అయితే వెళ్ళరా అంటే నేను వెళ్ళనమ్మా అని చెప్పి వాడైతే వెళ్ళిపోయాడు మా పెద్దోడైతే. చిన్నోడేమో మెట్ల మీద నుంచే డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. వెళ్ళండిరా అంటే ఆహా, మామయ్య ఉంటే ఇంకా బాగుండేది, మామయ్య వెళ్తారు, మామయ్య కూడా డ్యాన్స్ చేస్తారు, మామయ్య వాళ్ళ బ్యాచ్ ఉంటుంది అనమాట. సో ఒక నలుగురు ఐదుగురు ఉంటారు కదా, సో వాళ్ళ బ్యాచ్ ఉంటే ఇంకొంచెం బాగా సందడిగా ఉండేది, పిల్లలందరికీ బాగా ఎంకరేజ్మెంట్ ఉండేది. మామయ్య ఒక్కళ్ళే వెళ్తారు కిందకి, ఇంకా మా వారు కానీ మా మరిది శ్రావణి ఎవ్వరు వెళ్ళరు వాళ్ళ ముగ్గురు. సో వాళ్ళు వెళ్ళరు, ఇంకా నాకు పెద్ద అలవాటు లేదు కిందకి వెళ్ళడం. సో నేను కూడా వెళ్ళను కాబట్టి ఇంక మా పిల్లలైతే అసలే వెళ్ళరు. వెళ్ళండి రా మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని చెప్పినా కూడా వెళ్ళరు అనమాట వాళ్ళు. ఇంకా అలాగే గూటి పక్షుల్లాగా ఇంట్లోనే <laughs> ఉంటారు, పైనుంచి దూరం నుంచి చూసి ఎంజాయ్ చేయడం తప్ప. సో ఇదిగోండి వాళ్ళు చూస్తారా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. నాకు చాలా ఇష్టం డ్యాన్స్ చేయడం, కానీ ఇంకా అలా వెళ్ళను అంతే. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.